పోయింది. కానీ కేసీఆర్ గారి నాయకత్వంలోని తెలంగాణ వచ్చింది. అయితే తెలంగాణ వచ్చినప్పటికీ ఇలా చాలామందికి తెలుసు, కానీ ఇప్పుడున్న కొందరి వచ్చే యువతరంకు ఇంకా తెలియదు. గ్రామంలో ప్రజలు కూడా, మనం కూడా కొన్ని విషయాలు ఇవాళ పట్ల మన ఫోన్లో కొత్త మెసేజ్లు వస్తే పాత మెసేజ్లు అయితే మర్చిపోతున్నామో, పూర్తి అప్పుడైతే చేసిర్రో దాన్ని మనం మర్చిపోయే పరిస్థితి ఈ సమాజంలో జరుగుతుంది. అలాగే ఈ కాంగ్రెస్ వాళ్ళు చేసే దుష్ప్రచారాలతో కూడా ప్రజల్లో ఆ కేసీఆర్ గారు చేసిన త్యాగం ఎంత గొప్పదనేది మళ్ళొకసారి గుర్తు చేయాల్సిన అవసరం ఉంది.
నేను పంపించాను ఆయనకు మరి? ఎట్లా కాదు, వాట్సాప్ పంపిస్తా కమాండ్. మళ్ళీ రాజు
ప్రజలందరికీ కూడా తెలంగాణ రాకపోతే అప్పుడు ఎంత పరిస్థితి, ఎంత గడ్డు కాలం ఉండేనో అది మరొకసారి చేయాలి, ప్రజలందరికీ గుర్తు చేయాల్సిన అవసరం ఉంది.
అమ్మా పాపని కార్సింగ్ ప్రోగ్రామ్ అయిపోయింది.
మీ అందరికీ కూడా తెలుసు, ఇలా చాలామందికి గతంలో రెండు వేల పద్నాలుగు ముందు మన ఊర్లలో కరెంటు పరిస్థితి ఏముండే, అవన్నీ ఎట్లుండే, రకరకాల ఇబ్బందులు గ్రామీణ ప్రజలు ఏదైతే ఇబ్బంది పడ్డారు కష్టాలన్నీ కూడా కేసీఆర్ ఉద్యమ కాలంలో మాట్లాడుతూ ప్రతిదీ ఇవన్నీ మేము చేస్తామని ఆ ఉద్యమం స్ఫూర్తితోటి గ్రామ గ్రామాన తిరగడం, గ్రామంలో ఆ నెలకొన్న సమస్యలను, మన తెలంగాణ గ్రామాల్లో నెలకొన్న సమస్యలను అన్ని అకలింపు చేసుకొని ఒక్కొక్క పథకంతో ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏదైతే ఇచ్చిరో ఈ విషయాలన్నీ కూడా రేపు మనం ఉద్యమంలో జరిగిన కష్టాలన్నింటిని కూడా అప్పుడు జరిగినటువంటి అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క సమస్యలను, తెలంగాణ సమస్యలను ఇప్పుడు మళ్ళీసారి గుర్తు చేయాల్సిన అవసరం ఉంది.
అందుకే పోయింది. ఆయన ఇక్కడ ఆయన ఒక్కడే ఉన్నాడు. చెప్పు. ఏంటి? యోగాను పంపిస్తా. రెండు కాదమ్మా, రెండా?
చెప్పినట్టు గ్రామంలో యువతను మనం తెలుసుకునే అవకాశాన్ని ఎంత అవసరం ఉంటే అంత తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే వాళ్ళు ఇంకా కొన్ని తరాల దాకా, కొన్ని రోజుల దాకా వాళ్ళది ముందుంటుంది కాబట్టి వాళ్ళు పది మందికి చెప్పే అవకాశం ఉంటుంది. కాబట్టి అందరు కూడా ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను, నన్ను విలువలేరు, నిన్ను విలువలేరు అనకుండా ఇది కేసీఆర్ గారిది, అలాగే మనది, ఇది అందరిది. టీఆర్ఎస్ పార్టీ అంటే మనం ఒక కుటుంబం, మన కుటుంబంలో ఈ ఫంక్షన్ ఉంది, ప్రతి ఒక్కరు కూడా దానికి వచ్చేటట్టు, ఎక్కడైనా ఎవరికైనా రాకున్నా ఏ ఇది మనది కదా రండి అని చెప్పి తోలుకొచ్చే అదిగా మీరు అందరూ కూడా ప్రయత్నించాలని కోరుకుంటూ, మీరందరూ కూడా రేపు ఇరవై తొమ్మిది నాడు భారీ ఎత్తున చేసుకుందాం. అన్ని రకాల వసతులు కూడా ఏర్పాటు చేస్తాం. ఏమన్నా ఇంకా చిన్న చిన్న ఇష్యూస్
జై తెలంగాణ, జై తెలంగాణ, జై కేసీఆర్, కేసీఆర్ గారి నాయకత్వం, జోహార్ తెలంగాణ అమర వీరులకు. అందరికీ నమస్కారం. కాదు, అది కాదు, అసలు జేఏసీ అని కాదు, ఉద్యమంలో చాలా పెద్ద మనుషులు, చాలా బాగా తమ్మల చేసిండ్రు, ఆ సైకిల్ యాత్రలు చేసిండ్రు, పాదయాత్రలు చేసిండ్రు. అట్లాంటి వ్యక్తులు ఎవరన్నా ఉన్నారా? ఆ కొల్చారం జగ- జగదీష్ గారు సూపర్ ఆయన చేసిండ్రు. అట్లాంటి వాళ్ళని ఉంటే మీరు పిలిచి సన్మానం చేయమని.